వెల్కమ్ న్యూస్ ఇది నాలుగో విడత క్రియాశీల సభ్యత్వాలు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ నాలుగో విడత క్రియాశీల సభ్యత్వాలు ప్రవేశపెట్టడం జరిగింది ఇది ఇది నాలుగో విడత పదివ తారీఖు నుంచి ఇరవై వరకు జరుగుతుంది ఇది ప్రస్తుతానికి ఐదు రోజులు జరిగిపోయింది ఐదు రోజులు ఉంది ఈ ఐదు రోజుల్లో క్రియాశీలక సభ్యత్వాలు ప్రతి ఒక్కరూ కావాలి కాన్స్టిట్యూషన్ లో మండలాలు పల్లెలు వారిగా వచ్చి వార్డు వారిగా వచ్చి వాళ్ళ సభ్యత్వాలు చేయించుకుంటున్నారు ఇది చాలా సంతోషదాయకం చాలా ఇప్పటికూ గౌరవప్రదంగా మాకు క్రియాశీలక సభ్యత్వాలు జరిగినాయి ఇంకా కాబోయే ఐదు రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు వచ్చి జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను దీనికి కావలసినవి ఆధార్ కార్డు నామినీ ఆధార్ కార్డు పాస్పోర్ట్ సైజు ఫోటో సెల్ నెంబర్ ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే ఒక ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రావాలంటే నేను జనసేన ఏజెంట్ కాబట్టి చెప్తా ఉన్నాను అక్కడ టర్మ్ పాలసీ అంటారు ఐదు వేల రూపాయలు కట్టాలి ఇక్కడ మా అధిష్టానం జనసేన పార్టీ అధిష్టానం ఐదు వందల రూపాయలు ఒక సభ్యత్వం చూసుకున్న వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు ఇది నామినల్ ఉచితం అంటే అంత బాగుండదు కాబట్టి నామినల్ గా ఐదు వందలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి ఉపయోగాలు మా నాయకులు చెప్పారు మామూలుగా ఇంత ఇంతకుముందు అయితే ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదైనా ఏదన్నా తనైతే ఐదు లక్షల రూపాయలు బీమా ఇచ్చేవాళ్ళు అదేవిధంగా గాయాలు జరిగి ఖర్చుల కింద యాభై వేలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు కొత్తగా మా వాళ్ళు చెప్పినట్టు పూర్తిగా అంగవైకల్యం జరిగి మంచానికే పరిమితం అయితే ఐదు లక్షల రూపాయలు పెట్టారు కొత్తగా అదేవిధంగా ఆర్థికంగా అంగవైకల్యం జరిగితే రెండున్నర లక్ష పెట్టారు అదేవిధంగా క్రియాశీల సభ్యత్వాలు ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో ఏ పదవికైనా అర్హులుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ కావుల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు ముందుకొచ్చి జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను నా పేరు ఆల శ్రీనాథ్ కావుల్ నియోజకవర్గ పవన్ కళ్యాణ్ ఫ్రాన్స్ అధ్యక్షుడిని అదేవిధంగా జనసేన వారాహి కమిటీ రాయలసీమ ఉద్యోగ మెంబర్ని ఈరోజు ముఖ్య విషయం మేము ముందుకు వచ్చింది జనసేన క్రియాశీలక సభ్యత్వం గురించి మీకు తెలియజేయడానికి వచ్చాము పవన్ కళ్యాణ్ గారు జనసేన సభ్యత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకుని వచ్చారు జనాభా ముందుకి ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయటం జనసేన నాయకుల కార్యకర్తలుగా మా యొక్క కర్తవ్యంగా మేమందరం తెలియజేయడం కోసం మేము ముందుకు వస్తున్నాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నెల్లూరు జిల్లా అజయ్ సి అజయ్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్యంగా యాక్సిడెంట్ పరంగా ఎవరికైనా ప్రమాదవశాత్తుకు చెయ్యి కాలు ఏదైనా ఫ్రాక్చర్ అయితే యాభై వేలు సభ్యత్వం ద్వారా అందజేస్తారు తక్షణ సహాయం కింద అదేవిధంగా యాక్సిడెంట్ వల్ల మరణించడం జరిగితే వాళ్ళ కుటుంబానికి నామిని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన తరఫున ఐదు లక్షల చెక్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ పరంగా ఇప్పుడు కొత్తగా తీసుకుని వచ్చారు పవన్ కళ్యాణ్ గారు యాక్సిడెంట్ పరంగా ఏదైతే ఉందో పూర్తి ఆరోగ్య వైఫల్యంగా మంచం మీద ఉండే వాళ్ళకి అలాగే ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అదే పాక్షికంగా ఎవరైతే అనవైకల్యంగా గురవుతారో వాళ్ళకి ఈ రెండు పాయింట్ ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది ఈ ఇప్పుడే యాడ్ చేసిన కొత్త రూల్స్ ఈ ప్రతి ఒక్కరికి ఈ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి ఈ యాక్సిడెంట్ పరంగానే కాకుండా ఎవరైతే జనసేనలో మున్సిపాలిటీల్లో పోటీ చేయదలుచుకున్నారు పంచాయతీల్లో పోటీ చేయించుకున్నారు ఈ సభ్యత్వం ఉన్న వాళ్ళకే ముఖ్యం ముందుగా అవకాశం ఉంటుంది ఈ కార్యకర్తలు కానీ జనసైనికులు కానీ వీర కానీ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ఈ జనసేన పార్టీని బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నాను కావే నెల్లూరు జిల్లాలో కావే నియోజకవర్గంలో అత్యధిక సభ్యత్వాలు నమోదయ్యేలాగా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీర దీన్ని అవలంబించాలని కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాడికే ఎప్పుడైనా సరే పదవు కావాలన్నా మన శ్రీరాధగారు చెప్పినట్టు మున్సిపాలిటీలో కౌన్సిలర్ సీటు కావాలన్నా పంచాయతీలో సర్పంచ్ సీటు కావాలన్నా వార్ పంచాయతీలో వార్డు సీటు కావాలన్నా మండలంలో ఎంపీటీసీ సీటు కావాలన్నా ఇంకేదన్న కార్పొరేషన్ పదవుల్లో కూడా సీ వాళ్ళకి పదవులు కావాలంటే కంపల్సరీగా జనసేన పార్టీ తరఫున తీసుకోవాలని వాళ్ళకి ఆశ ఉంటే ప్రతి ఒక్కరు కూడా స పవన్ జనసేనలో సభ్యత్వం తీసుకోవాలని కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు